బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షురాలు మాయావతి జన్మదిన వేడుకలను రుద్రంగి మండల అధ్యక్షులు పోసు తిరుపతి ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. బీఎస్సీ అధినేత్రి కుమారి మాయావతి 68వ జన్మదినం సందర్భంగా చిన్నారులకు నోట్బుక్స్ మరియు పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల ఇన్ఛార్జ్ కట్కూరు శంకర్ మాట్లాడుతూ సమాజంలో అణగారిన వర్గాల బ్రతుకులు మారాలంటే రాజ్యాధికారంతోనే సాధ్యమవుతుందని అన్నారు. కాన్షీరాం నెలకొల్పిన బహుజన సమాజ్ పార్టీ ద్వారా దేశానికే గుండెకాయ అయిన ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి 4 సార్లు ముఖ్యమంత్రిగా గెలుపొందిన మాయావతి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అధ్యక్షులు దయాల ఉదయ్, మండల ప్రధాన కార్యదర్శి దేశవేణి భూమేష్, రుద్రంగి గ్రామశాఖ అధ్యక్షులు కాదాస్ మహేందర్, సెక్టర్ కార్యదర్శులు కాదాస్ అనిల్, లింగాల రవి, సీనియర్ నాయకులు కట్కూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మాయావతి గారి నాయకత్వం.
భారతదేశంకు గుండెకాయైనటువంటి యూపీకి 5 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి ఘనత బెహెంజీ కుమారి మాయావతి గారిది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ బహుజన సమాజ్ పార్టీని ఆదరించి బెహెంజీ గారిని ప్రధానమంత్రి చేయడం లక్ష్యంగా పనిచేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్. అలాగే రుద్రంగి మండల ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
స్వతంత్రానికి ముందు అగ్రవర్ణాల పాలకులు, స్వతంత్ర అనంతరం కూడా అగ్రవర్ణాల పాలకులై ఉన్నారు కనుక ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు స్వతంత్రంగా జీవించాలని ఉద్యమించి అట్లాంటి నాయకత్వాన్ని అందరం కూడా మన జాతుల నుంచి ఎన్నుకోబడి ఇంకా అత్యున్నతమైనటువంటి పదవులు అధిరోహించేటువంటి పద్ధతులను నేర్చుకోవాల్సిన అవసరం మనకు ఉందని చెప్పి కొనియాడుతూ.
దేశంలో బడుగు బలహీన వర్గాలు రాజ్యంలోకి రావాలంటే బహుజన సమాజ్ పార్టీతోనే సాధ్యమని కాన్షీరామ్ గారు బహుజన సమాజ్ పార్టీని స్థాపించి మాయావతి గారిని ఆయన ఆశయాన్ని మాయావతి గారి మీద వదిలి వెళ్ళడం జరిగింది. ఆమె ఆ కాన్షీరామ్ గారి ఆశయాన్ని నిలబెట్టడం కోసం మాయావతి గారు అహర్నిశలు పోరాటం చేస్తూ ఆమె జీవితాన్ని ఈ సమాజం కోసం అంకితం చేస్తూ ఈ దేశాన్ని ఎప్పటికైనా పరిపాలిస్తామనే ఆశయంతో ఆమె ముందుకు సాగుతూ ఎప్పటికైనా ఆమెను ప్రధానమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నదని తెలియజేస్తూ ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
అంటరాని సమాజం నుంచి ఆమె ఒక ప్రధానమంత్రి రేసులో ఉంది అంటే ఆమె త్యాగం చాలా వెలుకట్టలేని యొక్క త్యాగము అని ఆమెను తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహనీయుల యొక్క మహాపురుషుల యొక్క సిద్ధాంతాలను మోసుకపోతూ ఆమె బడుగు బలహీన వర్గాల ఆశజ్యోతిగా ఆమె ముందుకు వెళ్తుంది కనుక ఆమె వెంట నడుస్తూ బహుజన రాజ్యం కోసం మనమంతా ప్రయాణం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా బెహెన్జీ కుమారి మాయావతి గారికి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్.